అండి. నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. మనం ఇప్పటిదాకా ఏంటంటే శ్రీ దేవాంగ సిల్క్స్లో శారీస్ వీడియోస్ చేస్తూ వచ్చామండి. ఈరోజు ఏంటంటే స్పెషల్ వీడియో బ్లౌజెస్ అండి. ఇదిగోండి blouses, different different types of blouses and వచ్చేసి పెట్టికోట్స్ అండి, శారీ పెట్టికోట్స్. ఇవన్నీ చూసారు కదా, ఇవన్నీ పెట్టికోట్స్ అండి. ఎనీ ఫైవ్ హండ్రెడ్కి ఎనీ ఫోర్ పెట్టికోట్స్ అండి. మీరు ఎలాగైనా పర్చేస్ చేసుకోండి. అండ్ ఏంటంటే పెట్టికోట్స్ అనేవి కలర్ సెలెక్షన్ ఏమి ఉండదండి, ఎందుకంటే వీడియో పెట్టంగానే అయిపోతాయి కలర్స్. సో ఫైవ్ హండ్రెడ్కి మాకు ఏవైనా ఫోర్ పంపించండి అన్నప్పుడు diff four different colours select చేసి పంపిస్తూ ఉంటారు. అండ్ అలాగే మనకి బ్లౌజెస్ చూస్తే ఇవి చూడండి, ఇవి వచ్చేసి డిజైనర్ బ్లౌజెస్, నైంటీ రూపీస్ అండి ఇవి. అండ్ ఇవి వచ్చేసి మనకి బాతిక్లో వచ్చినాయండి. ఇవి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. ఇందులో టెన్ పీసెస్ ఉంటాయి. సో సింగిల్ అయితే ఇవ్వరండి, ఇలాగా బంచ్ తీసుకోవాల్సిందే. అండ్ ఇవి వచ్చేసి కలంకారీ అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు సీజన్, పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి చాలామంది అడుగుతున్నారు. అండ్ బాతిక్స్లో ఇంకొక డిజైన్ అండి, ఇదిగోండి. అండ్ ఇవన్నీ వచ్చేసి కలంకారీ అండి, చాలా ఉన్నాయి కలంకారీలో. అండ్ వీటితో పాటు ఇది కేమ్రీ కాటన్స్ అండి. ఇవి చాలా బాగుంటాయి చూడండి, ఎంత కంఫర్ట్ ఉందో క్లాత్, చాలా కంఫర్ట్ ఉంది. అండ్ వీటితో పాటు మంగళగిరి బ్లౌజెస్ అండి, ఇదిగోండి మంగళగిరి కాటన్ బ్లౌజెస్ అండి. చూసారు కదా, ఇవన్నీ కూడా మన శ్రీ దేవాంగ సిల్క్స్లో ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసాము. సో ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ ఫుల్ వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అన్నీ కూడా కొంచెం డీటెయిల్డ్గా మనము ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్. కలంకారీ అవి ఎలా ఇస్తున్నారు, ప్రైసెస్ ఏంటి అనేది సార్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నమస్తే అండి.
నమస్తే మాధవ్ గారు.
ఓకే, ఇప్పటిదాకా చీరలు చేసాము, ఇప్పుడు చీరలతో పాటు మనం బ్లౌజెస్, పెట్టికోట్స్ అన్నీ కూడా మన కస్టమర్స్ కోరిక మేరకు తీసుకువచ్చాము.
అవునండి. పెట్టికోట్స్. అవు అవు అవునండి.
ఓకే ఓకే, అవును.
అదే పెళ్ళిళ్ళ సీజన్ కదా, పెట్టుబడులకి బ్లౌజెస్ కావాలంటున్నారు.
ఓకే
అలాగే పెట్టికోట్స్ కూడా కొంతమంది అడుగుతున్నారు.
ఓకే,
అంటే మనం మ్యాచింగ్గా అమ్మాలంటే ఒక పెట్టికోట్ వచ్చి రెండు వందల రూపాయలు అమ్మాలండి.
అవును.
మనం అట్లా కాకుండా నాలుగు పెట్టికోట్స్ తీసుకుంటే కనుక ఫైవ్ హండ్రెడ్ పెట్టాం.
ఓకే,
అంటే కలర్ సెలెక్షన్ లేకుండా. అంటే షాప్కి వచ్చిన వాళ్ళకైతే ఇస్తాం కానీ మనం ఆన్లైన్లో అయితే ఇవ్వలేమండి.
అవునులే, ఆన్లైన్లో ఇవ్వలేము.
ఆన్లైన్లో అయితే సెలెక్షన్ ఇవ్వలేము.
ఇప్పుడు షాప్కి వచ్చిన వాళ్ళు అయితే సెలెక్షన్ చేసుకుని పట్టుకెళ్తారు.
సెలెక్ట్ చేసుకుంటారు అది అట్లా. అదే మంచి క్వాలిటీ పెట్టాం.
ఓకే
సైజు సైజు కూడా చూడండి, మంచి సైజు,
ఓకే, ఫ్రీ సైజ్ ఉందండి.
ఫ్రీ సైజ్. ఇదిగోండి చూడండి, మీరు మీరు చూపించండి.
ఓకే ఓకే, ఫ్రీ సైజ్ ఉన్నాయి, తెలిసిపోతుంది చూస్తేనే. ఓకే, ఈ ఇది ఎంతండి? ఫైవ్ హండ్రెడ్కి four.
నాలుగు నాలుగు అండి. అంటే one twenty five పడిందండి each one.
Okay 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 okay
అది five హండ్రెడ్కి ఫోర్ ఫోర్ పెట్టికోట్స్ అండి.
ఓకే
ఇంకో కలర్ చార్ట్ అది అంతా అలా ఒకసారి చూపించినా అట్లా బ్లాక్ వైట్తో సహా ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అన్నీ ఉన్నాయి. మనకి ఏది కావాలంటే అది. మామూలుగా జనరల్గా ఏంటంటే షాప్కి వచ్చిన వాళ్ళైతే ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చండి. కొనే వాళ్ళకి ఇవి కలర్ కాంబినేషన్స్ ఫాస్ట్గా అయిపోతాయి కాబట్టి మీరు అడిగిన కలర్ దొరకకపోవచ్చు. ఎనీ ఫోర్ పంపించండి అని అంటే మీకు four colours different different colours తీసి పంపిస్తారు. అండ్ బ్లౌజెస్ కూడా చూద్దాము.
నెక్స్ట్ ఇదిగోండి ప్యూర్ కాటన్ అండి, కేంబ్రిక్ క్వాలిటీ.
ఓకే.
మీటర్ అన్నీ కూడా మీటర్ బ్లౌజులే అండి.
ఆహా
మనం చూపించేదంతా కూడా మీటరే ప్రతిదీ కూడా.
ఆహా
ఇదిగోండి ఇందులో మీకు బండిల్స్ అండి, twenty five pieces bundles, twenty five pieces ninety rupees అండి piece each one.
twenty five pieces ఇవి. Okay okay
Twenty five piece bundle తీసుకోవాలి, హోల్సేల్ రేట్ అండి.
ఓకే
ఇట్లా
ఓకే. ఇవి ట్వంటీ ఫైవ్ ఉన్నాయండి.
ట్వంటీ ఫైవ్ అండి.
ఆహా, తక్కువగా అనిపిస్తున్నాయి.
అయ్యో అదే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండున్నర అంటే ఇరవై ఐదు, పన్నెండు వేలు ఇరవై నాలుగు ఇరవై ఐదు పీసులు ఏమండి.
ఓకే.
ఇదిగోండి అట్లాగా డిజైన్స్
ఆహాహా.
ఇట్లా.
ఓకే
ఇదిగోండి ఇవన్నీ కూడా నైంటీ రూపీస్.
ఓకే
ఇదిగోండి ఇవన్నీ కూడా ఇట్లా ట్వంటీ ఫైవ్ పీస్ బండిల్, ఇదంతా కూడా నైంటీ రూపీస్. మనం నైంటీ రూపీస్లో చూపిస్తున్నాం.
ఓకే.
ఇవన్నీ నైంటీ, ఇవన్నీ కూడా నైంటీ అండి. అన్నీ కూడా నైంటీలో ఇంకా ఉన్నాయి, చూపిస్తాం చూడండి. కలంకారీ అండి, కలంకారీ ప్యూర్ కాటన్ కేంబ్రిక్ అండి ఇది. చూడండి చాలా బాగుంటుంది క్వాలిటీ.
ఓపెన్ చేయండి ఒకటి.
బ్లౌజ్ కూడా ఓపెన్ చేయమంటే అలా మాధవ్ గారు.
అంటే అలా కాదులేండి, కొంచెం తెలుస్తుంది కదా అని.
అదే ఇది కానీ కేంబ్రిక్ మీటర్, ఇది కూడా మీటర్ మీటరే అండి.
ఓకే. ఏవైనా మీటరే.
ఏదైనా మీటరే. ఎంచేతంటే చాలామంది ఇది వరకు యాభై రూపాయలకి నలభై రూపాయలకి బ్లౌజులు పెట్టేవారు కానివ్వండి, అది కుట్టించుకునేవారు కాదు. ఇప్పుడు ఈ హ్యాపీగా కుట్టించుకుంటారు అందరు కూడా.
అవునవునవును అవును అవును
మనం పెట్టింది కుట్టించుకోలే కదండి, ఏదో పెట్టాము అలా పక్కన పెట్టకుండా.
అవునవును.
ఇదిగోండి ఇది టెన్ పీసెస్ బండిల్ అండి, ninety rupees piece each one.
ఆహా.
అంటే బండిల్ వచ్చి నైన్ హండ్రెడ్ అవుతుంది.
ఓకే.
ఇలా రంగులు చూడండి, ఇగో ఇట్లా. ఎవరికైనా కావాలంటే బండిల్ టు బండిల్ మనం ఎన్ని కావాలంటే పంపించేస్తాం. అంటే బండిల్ నైన్ హండ్రెడ్ అవుతుంది.
ఓకే.
ఇదిగోండి ఇలాగా ఇలా చూసారా. ఇందులో మాత్రం బ్లాక్ కాంబినేషన్ ఏం ఉండదండి, పెట్టుబడి కదా, బ్లాక్ అయితే ఏం ఉండదు.
ఆహా, అసలు బ్లాకే రాదు దీంట్లో.
అన్నీ కూడా రాదు రాదు అంటే పెట్టుబడి కాబట్టి వాళ్ళు.
అలాగే ఉంచండి.
ఇదిగోండి అంతా కూడా నైన్ హండ్రెడ్ నైంటీ పీసెస్. ఇదిగో చూడండి, ఇదిగో ఇది మనకి ఎలాగో ఒకవేళ ఎక్కువ తీసుకున్నారనుకోండి కొరియర్కి అయితే ఎక్కువ అవుతుంది, బస్కి అనుకోండి తక్కువ అవుతుంది, ఆర్టీసీకి పోస్టల్కి అయినా తక్కువ అవుతుంది.
ఓకే. ఓకే. ఆహాహా.
అన్నీ కూడా నైంటీ రూపీస్.
ఓకే.
నెక్స్ట్ అవన్నీ ఇది నెక్స్ట్ ఇది మంగళగిరి కాటన్ అండి. ఇది మంగళగిరి కాటన్.
ఆహాహా.
ఇదిగోండి మంగళగిరి కాటన్ చూస్తారా, అన్ని ప్లెయిన్లు మిక్స్ కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి నైంటీ రూపీస్. ఇది కూడా ఇదిగోండి, ఇవన్నీ కూడా టెన్ టెన్ పీసెస్ ఉంటాయండి.
ఇందులో టెన్ టెన్ పీసెస్ ఉంటాయండి. ఓకే.
నైంటీ అంటే నైన్ హండ్రెడ్ అవుతుందండి బండిలు వచ్చి.
ఆహా. వెనక్కి పెట్టేసుకోమ్మా అవి.
ఇదిగోండి ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇట్లా ఇవన్నీ కూడా బండ్లు వచ్చి నైన్ హండ్రెడ్. నెక్స్ట్ వచ్చేటప్పటికి మంగళగిరి ఇదిగోండి సెల్ఫ్ ఎంబోజ్ డిజైన్ అండి. సెల్ఫ్ డిజైన్ మంగళగిరి చూసారా, చాలా బాగుంటుంది క్వాలిటీ, ప్యూర్ కాటను. ఇది కూడా టెన్ పీసెస్ హండ్రెడ్ రూపీస్ అండి పీసు, మీటర్ వచ్చి అంటే థౌజండ్ రూపీస్ పడుతుంది బండిలు. ఇదిగోండి ఇట్లా అన్నీ కూడా థౌజండ్ పడుతుంది బండిలు వచ్చి. ఇది వచ్చేటప్పటికి ఓపెన్ చేసింది
చరా.
మలాయ్ కాటన్ చూడండి, అన్ని డస్టీ కలర్స్.
ఓకే.
ఇదిగోండి malai cotton one twenty five rupees అండి piece, twenty five piece bundle చూడండి.
okay.
ఇది వచ్చేటప్పటికి కలంకారీ, ఇది ప్యూర్ కలంకారీ, పెడన కలంకారీ, పెన్ కలంకారీ చూడండి.
ఓకే.
ఇది one twenty five rupees ten pieces bundle, one twenty five. ఇదిగోండి వన్ ట్వంటీ ఫైవ్. ఇది వచ్చేటప్పటికి ఇది ఇది వన్ ట్వంటీ ఫైవ్, ఇది వన్ ట్వంటీ ఫైవ్. ఇది వచ్చేటప్పటికి బాతిక్ ప్యూర్ కాటన్ అండి, మల్మల్ కాటన్, చాలా బాగుంటుంది. వన్ సెవెంటీ రూపీస్, మెత్తగా ఉంటుంది. టెన్ టెన్ పీసెస్ బండిల్. ఈ బ్లౌజెస్లో అండి వెరైటీ, ఎవరికి ఎన్ని బండిల్స్ కావాలంటే అన్నీ వస్తాం. ఇప్పుడు ఇవన్నీ పెట్టికోట్స్ కలర్స్
పెట్టికోట్స్లో కూడా కొన్ని కలర్స్ మీకు జస్ట్ అలా చూపిస్తానండి.
అది చూపిస్తాం అంతే.
ఇదిగోండి.
ఇవి వచ్చేసి మంచి రెడ్ వచ్చింది, మెరూన్ అనుకోండి. ఇది వచ్చేసి డార్క్ బ్రౌను. ఇవి వచ్చేసి ఎల్లో, ఎల్లోలోనే ఇది ఒక lemon yellow, lemon yellow.
Shade lemon yellow
And ఇది వచ్చేసి డార్క్ గ్రీన్. ఇది వచ్చేసి లైట్ అండి, లైట్ బేబీ పింక్. ఇది బేబీ పింక్, బేబీ పింక్లోనే ఇది ఒక షేడు. ఇవన్నీ వచ్చేసి మనకి కోరా కలర్స్. ఇదిగోండి, different different types of colours ఉన్నాయండి. యాక్చువల్గా ఇది వీడియోలో చూపించడానికి వీలు అవ్వదు, బట్ జస్ట్ మీకు అందరికీ ఒక ఐడియా వస్తుందని చెప్పేసి కలర్స్ కూడా చూపిస్తున్నాము. మీ దగ్గర ఏమైనా శారీస్ ఉంటే మీరు షాప్కి వచ్చి సెలెక్షన్ చేసుకొని తీసుకెళ్ళొచ్చండి. బట్ మాకు ఇలాగ సా ఈ కలర్స్ పెట్టండి అంటే స్పెసిఫిక్గా పెట్టడం ఇబ్బంది అవుతుంది ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళకి. సో ఏంటంటే ఎనీ ఫోర్ పంపించండి, ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ కాబట్టి ఎనీ ఫోర్ పంపించండి అని అంటే మీకు ఏవో ఒకటి మీ మీరు స్పెసిఫిక్గా కాకపోయినా కొంచెం అటు ఇటు ఉన్న కలర్స్ మీకు ఒక ఫోర్ కలర్స్ పంపించేస్తారు. చూసారు కదండి ఎన్ని వెరైటీస్ ఆఫ్ కలర్స్ ఉన్నాయో. ఇదిగోండి green, mustard yellow, red, maroon, ఇది ఒక బ్రౌన్ కలరు, ఇది లైట్స్, ఇవి చూడండి ఇవన్నీ లైట్ కలర్స్ వచ్చినాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకొక ఎల్లో, పింక్స్, ఇదిగోండి ఇది ఒక పింక్. జస్ట్ మీకు అందరికీ ఒక ఐడియా కోసం మాత్రమే చూపిస్తున్నామండి. మీరు స్క్రీన్ షాట్ తీసి ఇదే కావాలి అంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉంటే కనుక పంపించేస్తారు, లేకపోతే మాత్రం ఎనీ ఫోర్ తీసుకుంటే మీకు అయిపోతుంది. ఇదిగోండి ఇవే కాకుండా ఇదిగోండి ఇక్కడ బ్లాక్స్, బ్లాక్లో ఉన్నాయి, ఇవన్నీ బ్లాక్ అండి. ఇదిగోండి ఇది హాఫ్ వైట్, ఇవి లైట్ బేబీ పింక్. ఈ కింద వచ్చేసి చూసారా, ఇవన్నీ ప్యూర్ వైట్ అండి, ప్యూర్ వైట్.
వైట్.
అండ్ దీంట్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. చూసారు కదండి బ్లౌజెస్ అండ్ మనకి పెట్టికోట్స్ హోల్సేల్లో అండి, కంప్లీట్గా హోల్సేల్. ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ కొనాల్సిందేనండి, కొంటేనే ఇస్తాము. లేదు షాప్కి వచ్చి సెలెక్షన్ చేసుకుంటాము అంటే అలా కూడా ఫోర్ తీసుకోవాల్సిందే. ఒకటి రెండు అయితే మనకి టూ హండ్రెడ్ అలా పడుతుంది. మనం ఫోర్ తీసుకుంటున్నాం కాబట్టి మనకి వన్ ట్వంటీ ఫైవ్ పడుతుంది. అండ్ బ్లౌజెస్ చూసారు కదా, బ్లౌజెస్ కూడా సింగిల్ బ్లౌజులు అది ఇవ్వరండి. మీరు కొంచెము అలాగా సింగిల్ ఇస్తారా అని చెప్పేసి కొంచెం ఇబ్బంది పెట్టకండి, ఎందుకంటే వాళ్ళు చాలా బిజీగా ఉంటారు షాప్లో. మీరు ఒక్కొక్కటి స్క్రీన్ షాట్ తీసి పంపించి ఇది మాకు కావాలి అంటే వాళ్ళ టైం వేస్ట్ అవుతుంది, ఎందుకంటే చాలా బిజీగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే చూసుకుంటారు కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలాగ బంచులు తీసుకునేటట్టయితేనే మెసేజ్ చేయండి, కాల్ చేయండి. అండ్ చూసారు కదండి, ఒక మంచి వీడియో అయితే మీకు చూపించామనుకుంటున్నాను. చాలా తక్కువ ప్రైసెస్లో మనకి ఇప్పుడు పెట్టుబడులకైతే చాలా అవసరం అండి ఈ బ్లౌజెస్. సో ఎవరికైనా కావాలంటే టెన్ అలా మినిమం టెన్ దగ్గర నుంచి బంచ్లో టెన్ ఉంటాయి కాబట్టి అక్కడ నుంచి తీసుకోవచ్చండి. బంచెస్లో ఎన్ని ఉంటే అన్ని. మీకు ఇప్పుడు మలై కాటన్ కావాలనుకోండి, దాంట్లో ట్వెల్వ్ పీసెస్ ఉంటే ట్వెల్వ్ పీసెస్ తీసుకోవాలి, ట్వంటీ ఫైవ్ ఉంటే ట్వంటీ ఫైవ్ తీసుకోవాలి, అలా తీసుకోవాలి. సో చూసారు కదా, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.